హరీష్ రావు గారు ఆధారాలు లేని ఆరోపణలు చేయడంలో దిట్ట. హరీష్ రావు గారు కానీ ఆ మాటకు వస్తే బీఆర్ఎస్ కానీ ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసి ప్రజల్లో కొంత అయోమయాన్ని సృష్టించాలనేది వాళ్ళ ప్రయత్నం. గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి విమర్శలు చేస్తూనే ఉన్నారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో విపరీతమైన దోపిడీ జరిగింది అని స్వయంగా కల్వకుంట్ల కవిత జిల్లాల పర్యటనలో చెబుతున్నది. ముందు దానికి సమాధానం చెప్పండి హరీష్ రావు. మీకు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉందని, మీరు వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 1100 కోట్ల ఎస్టిమేట్ను 1700 కోట్లకు పెంచారు అని చెప్పి మీ పైన స్పష్టమైన ఆరోపణ కవిత చేసింది. దానికి సమాధానం చెప్పండి ముందుగా. ఇవాళ కవిత గారు కేటీఆర్ పైన, హరీష్ రావు పైన, ప్రశాంత్ రెడ్డి పైన, నిరంజన్ రెడ్డి పైన, జగదీశ్వర్ రెడ్డి పైన, అందరిపైన కూడా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నారు. మీకు కాస్తంతనైనా సిగ్గు ఉంటే కవిత గారు చేస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పండి. ఎవరో కాదు, ఎవరిపైన అయితే ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళు సమాధానం చెప్పండి. మీరు కవిత 10 సంవత్సరాలు మీ కుటుంబంలో ఒక సభ్యురాలు, అధికారానికి దగ్గరగా ఉన్న వ్యక్తి, కేసీఆర్ గారి బిడ్డ. మాకంటే ఎక్కువ విషయాలు ప్రభుత్వంలో ఏం జరిగింది, కుటుంబంలో ఏం జరిగింది అనేది ఆమెకు తెలుసు. కాబట్టి ఇవాళ బయటికి వచ్చి మీరు చేసిన దోపిడీనంతా ఆమె బయట పెడుతున్నది. దానికి సమాధానం చెప్పండి ముందుగా తెలంగాణ ప్రజలకు. వేల ఎకరాల భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఫామ్ హౌజులు ఎక్కడి నుంచి వచ్చినాయి, విలాసవంతమైన జీవితాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటన్నిటికి సమాధానం చెప్పండి. మా మీద ఆరోపణ చేయడం ఏంటంటే మీ మీదున్న ఆరోపణల నుంచి, మీ పైనున్న అవినీతి కేసుల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు తప్ప దాంట్లో నిజం లేదు.